హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఇది ఏంటా అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా స్క్రీన్ మీద హెర్బల్ షాంపూ అండి. మీ జుట్టు బలంగా, ఆరోగ్యంగా, చుండ్రు లేకుండా మృదువుగా ఉండటానికి ఇంట్లోనే హోమ్ మేడ్ షాంపూ అండి. ఇది కనుక మీరు వాడుకున్నారు అంటే చూడండి, పెద్ద బాటిల్స్ అయితే పిల్లలిద్దరు, పెద్దవాళ్ళు అలా ఉన్నవాళ్ళు వేరు వేరు బాత్రూమ్స్లో పెట్టుకోవటం కోసం స్మాల్ బాటిల్స్ కావాలని రిక్వెస్ట్ చేసినందున మేము ఈ షాంపూ బాటిల్స్ అనేవి మార్చడం జరిగిందండి. చిన్న 250 ml bottles మేము రెడీ చేయటం జరిగింది. ఈ బాటిల్స్తో మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఇక మీదట ఈ హెర్బల్ షాంపూ అనేది మీ జుట్టు దృఢంగా, ఒత్తుగా, వేగంగా పెరగాలంటే ఈ షాంపూ వాడుకోవచ్చండి. అలా అని చెప్పి మన పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా ఈ షాంపూ తీసుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ మీరు అంత మనీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ హెయిర్ ఆయిల్ వాడి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ షాంపూ అండి. ఎందుకంటే అన్నీ మీ దగ్గర మనీ ఉండొచ్చు, లేకపోవచ్చు, అన్నీ తీసుకోండి అని నేను చెప్పకూడదు కదా. మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోండి. హెయిర్ ఆయిల్ మాత్రం పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకొని 1 వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. ఆ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల ఈ షాంపూ కూడా వాడారంటే మీకు ఇంకా అసలు మామూలుగా ఉండదండి. జుట్టు అనేది ఇంకా మీకు స్పీడ్గా పెరగటము, దృఢంగా, ఒత్తుగా అలా పెరుగుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి మా హెయిర్ ఆయిల్ షాంపూ. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. వీడియోకి ఒక్క లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.